అసలు లోకాల కమ్యూనిటీకి ఉపద్రవాలు రావడానికి కారణం అంతా ఎక్కడుందంటే అర్థం పద్ధం లేకుండా టీవీ సీరియళ్లలో వేళాపాల లేకుండా దీపాలు పెట్టే వేళ లేదు ప్రదోష వేళ లేదు సాయంకాలం అయ్యేటప్పటికి పెద్ద రచయితలమని చెప్పి వీళ్ళు బయలుదేరి అక్కర్లేని మాటలు చెప్పించడం మంగళసూత్రాల మీద చేతులు ఇచ్చడం కోట్ల మంది దాన్ని చూడడం ఏది మంగళప్రదం అయిందో దేని మంగళప్రదంగా చూపించాలో దాని విషయంలో పరాకు జాగరూకత అవసరం అటువంటి మంగళసూత్రాన్ని పట్టుకుంటే తల్లి అంగీకరించరు కానీ కడుపున పుట్టినటువంటి బిడ్డడు అమ్మకిచ్చేటటువంటి బహుమానం ఏమిటి అంటే ఒకటికి నూరు మాటలు అమ్మ మెడలో మంగళసూత్రాలే పట్టుకుంటాడు అమ్మ వాడికి పాలిస్తుంటే వాడు అమ్మ మెడలో మంగళసూత్ర అంగీకరించారు కానీ కడుపున పుట్టిన బిడ్డ కష్టపడి జననం ఇచ్చింది వాడికి పాలిస్తోంది వాడు మంగళసూత్రం పట్టుకుని ఆడుతున్నాడు అయినా వాడి వేలు కూడా చెనకదు పూల పొట్లం విప్పినట్టు జాగ్రత్తగా వేళ్ళు విప్పి ఆ చేతిని ముద్దు పెట్టుకుని మంగళసూత్రాలు వాడికి దొరకకుండా ఓపలికి వేసేసుకుంటాడు తప్ప తన మంగళసూత్రం పట్టుకున్నాడని పిల్లాన్ని చెనకుతుందా చెనకదు